Hi viewers, welcome back to my channel Jhanu Fun Volgs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో నేనైతే చాలా డేస్ తర్వాత వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఇదైతే నాకు చాలా special vlog, ఎందుకంటే ఇది నా బర్త్డే రోజున, నా పుట్టినరోజు రోజున. సో మేమైతే టెంపుల్కి వెళ్ళాము. సో మా రేయాంష్ బాబు, హర్ష, మేము. సో నేను ఈ వీడియో అయితే మీకు చాలా కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ అవ్వద్దు. సో అయితే రీసెంట్గా నేను ఒక ఆర్టికల్ అయితే చదివాను. ఏంటంటే అటవీ భూముల వృద్ధి టాప్ 10 దేశాల్లో మూడో స్థానంలో భారత్ ఉంది. సో అంటే అటవీ భూముల వృద్ధిలో, అలాగే ఫస్ట్ ప్లేస్లో అయితే చైనా, సెకండ్ ప్లేస్లో ఆస్ట్రేలియా ఉంది. అండ్ ఇదైతే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ వారు అయితే తెలియజేశారు. FAO అంటే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ వారు. భారతదేశం అనేది టాప్ థర్డ్ ప్లేస్లో ఉంది. టాప్ 10 ప్లేసెస్లో మూడో స్థానంలో ఉంది. మొదటి స్థానంలో చైనా, సెకండ్ స్థానంలో ఆస్ట్రేలియా. రీసెంట్గా కేంద్ర బడ్జెట్ని రిలీజ్ చేశారు కదండి. సో అంటే మనం ఓటు వేస్తున్నాం కాబట్టి మన కేంద్రం రిలీజ్ చేసిన బడ్జెట్ గురించి అయితే మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ఓటు వేసి ఒక ప్రభుత్వాన్ని మనం గెలిపించుకుంటున్నామంటే ఆ ప్రభుత్వం నుంచి మనకి, మనం ఉండే ప్లేస్కి, మనం ఉండే ప్రాంతానికి, మనం ఉండే దేశానికి ఆ గవర్నమెంట్ ఏమి ఇస్తుందో మనకు తెలియాలి. సో అలా తెలిస్తేనే కదా మనకి యూజ్ ఉంటుంది. మనకి యూజ్, మన నెక్స్ట్ జనరేషన్, మన పిల్లలకి కూడా యూజ్ అవుతుంది కదా. మన గవర్నమెంట్ ఇచ్చే అభివృద్ధి వల్లనే మన నెక్స్ట్ జనరేషన్, మన పిల్లల జనరేషన్ కొంచెం సెటిల్ అవుతారు. సో అందుకని సో మన కేంద్ర బడ్జెట్ ఏం చేసిందంటే, సో ప్రస్తుతం ఉన్న చట్టాలని చేంజ్ చేసింది, అలానే కొత్త చట్టాలను కూడా ఇచ్చింది. సో అందులో మొన్న లాస్ట్ 2024 లాస్ట్ మార్చ్, జూలై, సారీ, జూలై 23న నిర్మలా సీతారామన్ గారు లోక్సభలో ప్రవేశపెట్టారు కదా. సో కొన్ని బడ్జెట్ని అయితే. సో అసలు ఆ బడ్జెట్ అంటే ఏంటంటే, సో బడ్జెట్ అనే పదం దేశంలో అత్యుత్తమైన రాజ్యాంగంలో లేదు. సో అంటే మన రాజ్యాంగంలో బడ్జెట్ అనే పదం లేదు, కానీ బడ్జెట్ అనే పదం రాజ్యాంగంలో 5వ భాగంలో ఏ విధంగా ఉందంటే, బడ్జెట్ని మనం యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్గా తీసుకోవచ్చు. యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్, సో అంటే వార్షిక ఆర్థిక నివేదిక. వార్షిక ఆర్థిక నివేదిక ఆర్టికల్ 112లో ఉంది. సో అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ 2024 to 2025 ఈ ఇయర్లో అసలు వార్షిక ఆర్థిక నివేదిక అంటే ప్రభుత్వానికి వచ్చే ఆదాయం, ప్రభుత్వం చేసే ఖర్చు గురించి చెప్పే ఆదాయం. సో బడ్జెట్ అంటే ప్రభుత్వం చేసే ఖర్చు, ప్రభుత్వానికి వచ్చే ఆదాయం. సో దీన్ని బేస్ చేసుకుని మనకి బడ్జెట్ అనేది రిలీజ్ చేశారు. సో మొత్తం బడ్జెట్ ఎంత అంటే 48,20,512 రూపీస్, అంటే 48,20,512 రూపాయలు. సో దీనికోసం సపరేట్గా మళ్ళీ దాన్ని అయితే సపరేట్గా రిలీజ్ చేశారు. పన్నుల నిర్వహణకి 2,03,530 రూపాయలు, వ్యవసాయ అనుబంధ రంగాలకి 1,51,851 రూపాయలు, హోం వ్యవహారాలకి 1,50,983, కేంద్రపాలిత ప్రాంతాలకు నిధులు అంటే వాళ్ళకి ఇచ్చే నిధుల కోసం 68,660 రూపాయలు, అలాగే సామాజిక సంక్షేమాల కోసం 56,501 రూపాయలు, ఇలా మొత్తం బడ్జెట్ అనేది సపరేట్ చేశారు. సో అలానే మనకి బాగా హ్యాపీగా ఇచ్చేది మన హ్యాపీనెస్ని గోల్డ్ రేట్ కూడా తగ్గించారు కదా, అలాగే వెండి సిల్వర్ రేట్ని కూడా తగ్గించారు. గోల్డ్ అయితే పర్ గ్రామ్కి 200. సో అంటే పర్ గ్రామ్ కంటే 7 గ్రామ్స్కి అలా తగ్గుతుంది కదా, సో అది కూడా కొంచెం బెనిఫిటే. అలాగే మన తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బడ్జెట్లో ప్రాధాన్యత అనేది ఇచ్చారు మన ఆంధ్రప్రదేశ్కి. అవి ఏంటంటే రాజధాని అయిన అమరావతి అభివృద్ధికి 15,000 కోట్ల ప్రత్యేక సాయం అనేది ఇచ్చారు. సో ఇదైతే చాలా చాలా గ్రేట్ అని చెప్పాలి. అలాగే పోలవరానికి కావాల్సిన నిధులను కూడా కేటాయించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం పారిశ్రామిక అభివృద్ధికి ప్రత్యేక సహాయం చేశారు. సో అలాగే ఏపీలోని వెనకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ అంటే రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ప్రత్యేక ప్యాకేజీ అనేది ఇచ్చారు. సో ఇలా చాలా మార్పులు అయితే చేశారండి. సో మీకు టోటల్గా తెలియాలంటే 24న జూలై 24న న్యూస్ పేపర్లో అయితే చదివితే సో టోటల్ దాని గురించి మొత్తం టోటల్ డీటెయిల్స్ అయితే మీకు తెలుస్తాయి. సో నెక్స్ట్ ఈ వ్లాగ్ విషయానికి వస్తే ఈ టెంపుల్ అయితే గణపవరం టు పిప్పరకు వెళ్ళే దారిలో మధ్యలో ఉంటుంది, అద్దవరం దాటాక. సో టెంపుల్ అయితే సోమేశ్వర స్వామి టెంపుల్ అండి. సో అయితే నేను ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నా. సో నా బర్త్డే రోజు అయితే కుదిరింది. ఆ డే అయితే హాలిడే సాటర్డే. సో అందుకే సో ఈ నా బర్త్డే టయానికి ఎలక్షన్స్ కూడా అయిపోయాయి, అంటే May 13 elections కదా. సో అప్పటికి ఏ గవర్నమెంట్ వస్తుందో తెలీదు. సో నేనైతే ప్రేయర్ చేసుకున్నా, అంటే దండం పెట్టుకున్న టెంపుల్లో. సో నాకు ఏ గవర్నమెంట్ కావాలో, సో ప్రజెంట్ అయితే ఆ గవర్నమెంట్ వచ్చింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, చాలా చాలా. సో ప్రజెంట్ చాలా చేంజెస్ అయితే వస్తున్నాయి, ఇంకా చేంజెస్ రావాలి, గవర్నమెంట్ ఇంకా చేంజ్ అవ్వాలి. సో మనకి అదర్ కంట్రీస్లో ఉన్న రూల్స్ అయితే రావాలి మన ఏపీకి కూడా, మన మొత్తం టోటల్. సో అదైతే కోరుకుంటున్నాను. సో ఆ డే అయితే టెంపుల్కి సో మాతో పాటు వేరే వాళ్ళు కూడా వచ్చారు. సో వాళ్ళైతే చాలా దూరం నుంచి వచ్చారు, రాజమండ్రి నుంచి టెంపుల్లో మొక్కుకున్నారంట. సో ఈ టెంపుల్ విశేషత ఏంటంటే ఇక్కడ ఏమనుకున్నా జరుగుతుంది. సో శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి. సో ఈ టెంపుల్లో ఏమనుకున్నా జరుగుతుంది. అలానే మా రేయాన్ష్ నేను ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు సో ఈ టెంపుల్లో అయితే అనుకున్నాను, సో మంచిగా డెలివరీ అవ్వాలని, రేయాన్ష్ మంచిగా పుట్టాలని. సో అలానే జరిగింది. సో అందుకే నమ్మకం. సో అందుకే మళ్ళీ వచ్చాను. సో ఈ టెంపుల్లో ప్రతి మంగళవారం ప్రత్యేక పూజలు జరుగుతాయండి. సో ఈ టెంపుల్ అయితే చాలా బాగా జరుగుతాయి పూజలు. సో అలానే శివరాత్రి చాలా ఘనంగా చేస్తారు. సో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కదా.
హర్షబాబు అయితే ఫస్ట్ టైం ఆఫ్రికా నుంచి వచ్చాడు.
ఫస్ట్ టైం ఇలా మాతో టెంపుల్కి వచ్చాడు. సో వీళ్ళు మా సెకండ్ సిస్టర్ వాళ్ళు ఆఫ్రికాలో ఉండేవారు. సో ఈ ఇయరే వచ్చారు. రేయాన్ష్ అయితే దండం పెట్టుకుంటున్నాడు. సో హర్ష అయితే. సో నెక్స్ట్ ఇక్కడైతే చెరువు ఉంటుంది. సో చెరువులో అయితే దిగి ఆడుకున్నాడు చాలా టైం. ఇక్కడ టాటాయిస్ ఉన్నాయి, అలానే ఫిషెస్ ఉన్నాయి. సో ఓకే, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సో మీకైతే కొంత ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికే ట్రై చేస్తాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. సో ఇదైతే మన బర్త్డే రోజు వ్లాగు. సో నెక్స్ట్ నేనైతే బర్త్డే నైట్ అయితే సెలబ్రేషన్ చేసాము, అంటే బర్త్డే సెలబ్రేషన్ కూడా చేసాము, కేక్ కటింగ్. సో ఆ వ్లాగ్ సంబంధించి కూడా నేను షేర్ చేస్తాను. సో నెక్స్ట్ అయితే ఇది టెంపుల్ కట్టించిన వారంటండి. సో ఇక్కడైతే ఇలా కట్టారు. సో నేను ఇది కూడా క్యాప్చర్ చేశాను, ఎందుకంటే నాకు ఏదైనా కొత్త విషయాలు తెలుసుకోవడం ఇష్టం. అది ఏ ఏ ఏ ఏ టాపిక్ అయినా సరే కొత్త విషయాలు తెలుసుకోవడం చాలా ఇష్టం. సో అందుకే నేను అక్కడికి ఎక్కడికైనా వెళ్తే అక్కడ మొత్తం అన్నీ క్లియర్గా చూసి కనుక్కుంటాను. సో అందుకే నాకు ఆ ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ. సో ఏ విషయంలోనైనా. సో అలాగే మా వారిని కూడా చాలా క్వశ్చన్స్ అడుగుతాను. సో నాకు ఆయన అయితే క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వలేక నీ క్వశ్చన్స్ ఏంటే బాబు అంటారు. సో అలా క్వశ్చన్స్ కూడా చాలా ఎక్కువగా అడుగుతాను, ఎందుకంటే నాకు కొత్త విషయాలు తెలుసుకోవడం చాలా ఇష్టం. సో ఏ టాపిక్ అయినా. సో అలానే ప్రజెంట్ అయితే 2 మంత్స్ నేను వ్లాగ్స్ ఏం పోస్ట్ చేయలేదు. సో ఆ 2 మంత్స్ సంబంధించిన వ్లాగ్స్ కూడా నేను షేర్ చేస్తాను. నేనైతే హైదరాబాద్ వెళ్ళాను. సో అలానే మీతో గుడ్ న్యూస్ కూడా షేర్ చేసుకోవాలి. గుడ్ న్యూసెస్ కూడా ఉన్నాయి, 3-4 గుడ్ న్యూసెస్. సో అవి కూడా షేర్ చేసుకుంటాను మీతో. సో నెక్స్ట్ వ్లాగ్స్లో, కమింగ్ వ్లాగ్స్లో. Okay, please like, share, subscribe. Thank you for watching.